ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది సార్ యాదాద్రి డిస్టిక్ సార్, మాది నారాయణపురం మండలము, యాదాద్రి డిస్టిక్ నారాయణపురం మండలము నైబర్హుడ్ సెంటర్ అనే విలేజ్లలో మానసిక వికలాంగులకు సేవ చేస్తున్నాం సార్. మేము గత 15 సంవత్సరాల నుంచి. అప్పుడు ఉన్నప్పుడు 500 పెన్షన్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇచ్చిండ్రు సార్. ఇప్పుడు మాకు 2020లో 3016 అయినప్పుడు మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా అందులో సెర్ఫ్ అనే సంస్థలో పనిచేస్తున్నామని మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా మా 3016 పెన్షన్ కట్ చేసిర్రు సార్. 3 సంవత్సరాల సంధి సెర్ఫ్ చుట్టూ, మా పయ్యాల చుట్టూ, డిఆర్డిఏ చుట్టూ తిరిగి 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 మా గోడు ఎవ్వరు వినలేదు సార్. లాస్ట్కు రేవంత్ రెడ్డి సార్ని కలిసి మాకు న్యాయం దొరుకుతుందని ఓటు కూడా తనకేసి మేమందరము రాష్ట్ర స్థాయిగా 72 సెంటర్లో పనిచేస్తున్న 220 మంది మేము ఐక్యత అయ్యి మనకి సమస్య తీరాలంటే ఏదో చేయాలనేసి ఈరోజు మేము వచ్చింది 4-5 జిల్లాల నుంచి వచ్చినాం సార్. ఖమ్మం జిల్లా మాట్లాడు.
92 మందికి పెన్షన్స్ ఎక్కువైనాయి కేసీఆర్ రెడ్డి గారికి. kcr గారికి 92 మంది పెన్షన్స్ ఎక్కువై మా 92 మంది వికలాంగులే తీసేసిండు. మేము చేసేది ఒక మేము వికలాంగులం అయి ఉండి కూడా మా తోటి వికలాంగులకు మేము సేవలు అందిస్తూ వాళ్ళనిలో ఇంప్రూవ్మెంట్ రావడానికి ఎన్నో రకాలుగా ట్రైనింగ్స్ ఇస్తూ వాళ్ళని ఇంప్రూవ్ చేస్తున్నాం. మా పనిని గుర్తించపోగా మళ్ళీ పైగా మాకు శాలరీస్ ఇచ్చేది కూడా 5,000, 5,000 కూడా 6 నెలలకి 9 నెలలకి అట్లా ఇస్తున్నారు. అవి కూడా టయానికి రావు. మళ్ళీ మాకు ఇచ్చే పెన్షన్ కూడా తీసేశారు. మేము తిరిగి తిరిగి హరీష్ రావు గారి చుట్టూ కేసీఆర్ ఖమ్మం నుంచి తెల్లవారుజామున 3 గంటలకు ఇక్కడికి వచ్చేసినాం.
ఎన్ని గంటలకు వచ్చిరమ్మా ఖమ్మం నుండి?
వీళ్ళు అయితే నల్గొండ విలేజ్ నుంచి నైట్ 1 గంటకు వచ్చేసారు.
ఎక్కడున్నారు సాయంత్రం వచ్చి?
బస్ స్టాండ్లో.
బస్ స్టాండ్లో పడుకున్నారా?
అవును,
బస్ స్టాండ్లో పడుకున్నాం.
మాది రంగారెడ్డి డిస్టిక్ సార్. మేము మా ఎన్ఎస్ సెంటర్లో 72 సెంటర్లు ఉన్నాయి. 72 సెంటర్లో ఉంటే మానసికంగా ఉన్న పిల్లలకు 220 మంది వర్క్ చేస్తాము. అందులో 93 మందికి పెన్షన్ కట్ చేసారు. యథావిధిగా వేరే వాళ్ళకు వస్తున్నది పెన్షన్ వస్తుంది, జీతం వస్తుంది. మాకు కూడా వాళ్ళతో పాటు పెన్షన్ జీతం ఇవ్వాలి. ఎలాంటి అర్హత లేకుండా మాకు పెన్షన్ కట్ చేసారు. 3 సంవత్సరాల నుంచి ఎర్రబెల్లి దయాకర్ కలిసినాము, హరీష్ రావు కలిసినాము, సెల్ఫ్ ఆఫీస్ కలిసినాము.
ఇందిరా క్రాంతి పథకం ద్వారా మమ్మల్ని
ఎక్కడ కూడా మాకు రెస్పాన్స్ లేదు. ప్రభుత్వం వేరేది వస్తే దానికి మాకు సహకరిస్తారనే ఉద్దేశంతో వీడికి వచ్చినాము. రేవంత్ రెడ్డి సార్ కూడా మాకు కలవలేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు కూడా సీతక్కను కలవాలని అనుకున్నాము. ఎట్టి పరిస్థితులైనా మాకు సహకారం కావాలని కోరుతున్నాము.
న్యాయం అంటే గత ప్రభుత్వంలో న్యాయం జరగని పరిస్థితి
మాకు జరగలేదండి, ఖచ్చితంగా
అవును అవును సార్,
జరుగుతా.
జరగలేదు. మమ్మల్ని ఇందిరా క్రాంతి పథకం ద్వారా మమ్మల్ని తీసుకున్నారు.
జరుగుతుందని.
కానీ kcr ప్రభుత్వం ఏంటి, అది ఇందిరా క్రాంతి పథకం కింద తీశారు. వాటిని ఎత్తేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని పెన్షన్స్ ఆఫ్ చేస్తే వాళ్ళు సెంటర్స్ బంద్ చేస్తారు, శాలరీ సరిపోదు, పెన్షన్స్ రావు, వాళ్ళు సెంటర్స్ బంద్ చేస్తారు, అది క్లోజ్ అయిపోతుంది అనే ఉద్దేశంతో మా పెన్షన్స్ తీసేసి మాకు శాలరీస్ కరెక్ట్ టైంకి ఇవ్వకుండా మా శాలరీస్ కూడా పెంచట్లేదు అనమాట.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అమ్మా మేము కన్మాన్ డిస్ట్రిక్ట్ నుంచి వెళ్ళి వచ్చినాం సార్.
ఏ ఏం పని మీద వచ్చినావు?
నేను కాంగ్రెస్ నాయకురాలిని సార్. ఇందిరమ్మ ఉన్నప్పటి నుంచి వెళ్ళి ఇందిరమ్మకు లెటర్ రాసిన నేను మహిళా సంఘం నుంచి వెళ్ళి పార్టీ తరపు నుంచి.
నువ్వే మరి కాంగ్రెస్ నాయకురాలు ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడికి వచ్చినావు?
అదే ఇందాక మరి అట్లా చూసుకుంటున్నా, ఇప్పుడు ఈయన వచ్చింది కాబట్టి కలిసిపోదామని మొన్న శుక్రవారం నాడు వచ్చిన సార్. మళ్ళీ ఇప్పుడు కూడా కలవలేదు. ఇప్పుడు అక్కడ గాంధీ భవన్లో నిన్న కలవలేదు. 8 రోజులు అయింది సార్ నేను వచ్చి కలవాలని అంతే.
ఏం పని మీద వచ్చినావు?
ఇగో చాలువ తెచ్చిన, ఈ బొట్టు తెచ్చిన,
సరే కలుస్తాను నీకు రేవంత్ రెడ్డి సమస్య
ఇది అదే సార్. అయితే నేనేమని ఇచ్చిన, ఇప్పుడు ఇచ్చిన దరఖాస్తు ఇచ్చిన, నాకు ఎంపీ కావాలి, నాకు వయసు అయిందంటే నా మనవనికి ఎంపీ టికెట్ ఇవ్వాలని అడుగుదామని వచ్చిన.
దరఖాస్తు ఇచ్చినావా? ఏమి ఇచ్చినావు?
నాకు న్యాయం జరగాలి. నేను ఇప్పటి నుంచి వెళ్ళి మొదలు పెడితే ఎన్నో డేట్ సార్, అప్పటి నుంచి వెళ్ళి నేను పని చేసుకుంటూ వస్తున్నా కాంగ్రెస్కు. ఇప్పుడు కూడా కాంగ్రెస్లో నిలబడి ఎమ్మెల్యేగా గెలిపించుకొని నేను డైరెక్ట్గా కలుద్దామని వచ్చిన, కానీ ఛాన్సెస్.